BHASKARS AREA ఛానల్కు స్వాగతం. APDSC 2018కి సంబంధించిన ఎగ్జామ్ ఫీవర్ అనేది ఇక స్టార్ట్ అయింది. మనందరికీ తెలిసిందే, APDSC 2018కి సంబంధించిన పరీక్షలు డిసెంబర్ 24 నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. మరి దానికి సంబంధించిన సమాచారం ఈరోజు ఇప్పుడు రావడం జరిగింది. అదే ఏంటి అంటే, ఏపీడిఎస్సికి టోటల్గా 124 పరీక్షా కేంద్రాలు కేటాయించడం జరిగింది. మరి దానికి సంబంధించిన న్యూస్ని మనం ఒకసారి చూస్తే, ఈ నెల 24 నుంచి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. తొలి విడతలో school assistant, PGT, principal, music, art and drawing, craft, pandit, PET ఉద్యోగాలకు పరీక్షలు జరగనున్నాయి. తొలి విడత పరీక్షలకు 2,43,175 మంది అభ్యర్థులు హాజరు కానున్నారు. పరీక్షలు సమర్థవంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఏపీ విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. డిఎస్సి కోసం రాష్ట్ర వ్యాప్తంగా 124 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు, అందులో ఏపీలో 113, ఒడిశాలో 3, తెలంగాణలో 4, బెంగళూరులో 2, చెన్నైలో 2 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఆన్లైన్లో 2 సెషన్స్లో పరీక్షలు ఉంటాయని, పరీక్ష ప్రారంభానికి గంట ముందే అభ్యర్థులు కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. ఇక సెల్ ఫోన్ సహా ఏ ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. మొత్తంగా 7,902 ఉద్యోగాలకు రికార్డు స్థాయిలో 6,08,159 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. జిల్లా స్థాయిలో పరీక్షల నిర్వహణకు పరిశీలకులను నియమించనున్నామని, పరీక్షల నిర్వహణలో ఇబ్బందులు కలగకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని మంత్రి గంటా శ్రీనివాసరావు వెల్లడించడం జరిగింది. ఇక డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి షురూ కాబోతున్నాయి. డిసెంబర్ 24 నుంచి టోటల్గా 124 పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. మొట్టమొదటగా school assistant, PGT, TGT, principal, model స్కూల్స్కి సంబంధించి పీఈటీకి సంబంధించిన పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. మరి ఇది ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరి రేపు డిఎస్సి ఎగ్జామ్ రాయాలనుకున్న వాళ్లకు ఏ విధంగా ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాలి, ఏమేమి అందులో మనకు అప్రోచ్ ఏ విధంగా ఉండాలి, ఇలాంటి వాటికి సంబంధించి రేపు భాస్కర్స్ ఏరియాలో ఆన్లైన్లో ఎగ్జామ్ రాయడం ఎలా అనే వీడియో రాబోతుంది. మరి ఆ వీడియోలో మీకు వచ్చే సందేహాలన్నీ కూడా దాంట్లో తీర్చడం జరుగుతుంది. ఆ వీడియో ఒకసారి చూసారంటే మీకున్న ఆన్లైన్ ఫోబియా అనేది వెళ్ళిపోతుంది. మరి ఆ వీడియో రేపు వస్తుంది. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరి BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందండి. Thank you for watching this video.